పకడ్బందీగా ఒక మంచి వాతావరణంలో అన్ని సౌకర్యాలతో ఇలా నిర్వహణ జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా సహకరించాలన్న ఉద్దేశంతో అనేక రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు విద్యలో సరైన పద్ధతిలో చూస్తున్నారు కాబట్టి, కార్పొరేట్ విద్యా సంస్థలకు వత్తాసు పలుకుతున్నారు కాబట్టి, కార్పొరేట్ విద్యా సంస్థలు ఇచ్చే పైసలకు లాలూచిపడి వాళ్ళను ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇవాళ ప్రభుత్వ పాఠశాలను కూడా ఆధునీకరించాలి, మంచి చేయాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ విద్యకు ఇన్ని రకాల బడ్జెట్ కేటాయిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఇలా మోడీ గారు ఏ సంకల్పంతో ఈ విధంగా సౌకర్యాలు కల్పిస్తారో, పీఎంశ్రీ లాంటి సౌకర్యాలు కల్పిస్తారో, ఇలా దీంతో పాటు డిగ్రీ, ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ చదువుకునే విద్యార్థులకు కూడా స్కాలర్షిప్ ఇస్తుంది మోడీ గారి ప్రభుత్వం, స్కాలర్షిప్స్. దాంతోపాటు ఇవన్నీ పూర్తి చేసిన తర్వాత విదేశాల్లో విద్యను అభ్యసించాలంటే కూడా స్కాలర్షిప్ ఇస్తుంది మోడీ గారి ప్రభుత్వం. వాటి కోసం లక్షల బడ్జెట్ ప్రత్యేకంగా కేటాయిస్తారు. ఇవాళ ఇక్కడ డిగ్రీ, పీజీ, మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్ ఇస్తున్నాం. బయట దేశాలకు వెళ్ళి చదువుకునే విద్యార్థులు కూడా స్కాలర్షిప్ ఇచ్చి మనం ప్రోత్సహించే ప్రయత్నం ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనము ఉపయోగించుకొని మోడీ గారు ఏదైతే సంకల్పం, ప్రతి విద్యార్థి ఒక దేశభక్తులుగా, ఒక అబ్దుల్ కలాంగా, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్గా, ఒక నరేంద్ర మోడీ లాగా తయారు అని చెప్పి ఆశతోని, ఒక ఆలోచనతోని, ఒక దృఢ సంకల్పంతోని ఇలా కేంద్ర ప్రభుత్వం మనం ప్రోత్సహించే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ సౌకర్యాలు మనం అందరం వాడుకొని ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా అనేక స్కీమ్స్ ఇలా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మనందరం కూడా దీన్ని ఉపయోగించుకొని ఒక ఉన్నత విద్యార్థులుగా, క్రమశిక్షణ గల విద్యార్థులుగా, మనం చదువుకున్న విద్య దేశానికి, సమాజానికి ఉపయోగపడే విధంగా మనం కష్టపడి పనిచేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, దాంతోపాటు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కువ సంఖ్యలో పిఎంసీలో చేర్చే ప్రయత్నం చేసినాం. ఈ సంవత్సరం వచ్చే విద్యా సంవత్సరం కూడా సిరిసిల్లలో, హుస్నాబాద్లో నవోదయ పాఠశాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. నవోదయ పాఠశాలలు రాజన్న సిరిసిల్ల జిల్లాలో, దాంతోపాటు హుస్నాబాద్ కూడా నవోదయ పాఠశాలలు, దాంతోపాటు సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో సైనిక స్కూళ్ళు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఇలా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కష్టపడి నన్ను గెలిపించారు కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని నా వంతు ప్రయత్నంగా మీకోసం కష్టపడి పనిచేస్తున్నాం. దాంతోపాటు 10th ప్రభుత్వ పాఠశాలలో చదివే 10th girls కు బాయ్స్, ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి 10th girls కు బాయ్స్ కు అందరు కూడా దాదాపు 20,000 సైకిల్స్ మనం ఫ్రీగా అతి త్వరలో ఇవ్వబోతున్నాం. 10th girls boys చేతులు ఎంతమంది చేతులు, ఎంతమంది 10th girls 50 మంది ఈ స్కూల్లో ఉన్నారు. 50 సైకిల్స్ మీకు వస్తాయి.
50 సైకిల్స్ మీకు వస్తాయి. ఇట్లా కరీంనగర్ పార్లమెంట్ లో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటి 10th girls, boys అందరూ కూడా వాళ్ళ సైకిల్స్ నేనే స్వయంగా సిఎస్ఆర్ ఫండ్స్ తోని అందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రైమరీ స్కూల్ విద్యార్థులు కూడా కిట్ బ్యాగ్స్ ఇవ్వాలని చెప్పి దాదాపు 80,000 కిట్ బ్యాగ్స్, ఈసారి 20,000 సైకిల్ ఇస్తున్నాం. 20,000 సైకిల్స్ ఈ నెల 9వ తారీఖు నుంచి ఇవ్వడం ప్రారంభిస్తున్నాం. దాదాపు నెల రోజుల పాటు ఈ 20,000 సైకిల్స్ అన్ని కూడా ఈ పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని పాఠశాల.